ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదిగోండి, నేను మా పిన్ని వాళ్ళ గారింటికి వస్తున్నానండి. చూడండి, వాళ్ళ ఇల్లు ఎంత బాగుందో చూడండి. నాకు ఇప్పుడు ఏం అవసరపడిందంటే మీకు చెట్టుని పరిచయం చేస్తానండి. ఆ చెట్టు వల్ల ఇప్పుడు నేను ఏం చేయబోతున్నాను మీకు చెప్తున్నాను. ఇదిగోండి, ఈ చెట్టు వాము చెట్టు అండి. ఇదిగోండి, వాము ఆకులు కోయడానికి నేను వచ్చానండి. ఇవి బజ్జీలు వేసుకోవడానికి, పచ్చడి చేసుకోవడానికి, మీకు పులిహోర కూడా చేసుకోవచ్చు. చూడండి, ఈ ఆకులు కోసుకుని వెళ్ళి నేను బజ్జీలు వేసుకుని పచ్చడి చేసి పులిహోర చేస్తానండి. ఎప్పటికప్పుడే వచ్చి నాకు అవసరం వచ్చినప్పుడల్లా ఈ చెట్టు దగ్గరకు వచ్చి కోసుకెళ్తాను. మా పిన్ని అంత బాగా పెంచింది చూడండి. ఈ చెట్టు నిండా ఆకులే ఉన్నాయి. సగం కోసానండి ఇప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, ఇందా చెట్టు చూపించాను కదండి, ఆ చెట్టు ఆకులండి కోసుకొచ్చానండి. ఇవిగోండి, ప్లేట్లు అయితే సిద్ధం చేశాను. ఇవి కడిగి నీట్గా ఫ్రెష్గా వీటిని పిండిలో కలిపేసి బజ్జీలు వేసి చూపిస్తానండి. చూడండి ప్లీజ్ అండి. మీకు కావాలి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
B E N C H bench. B E R R Y berry. B E R R B E R Y berry. B I C L E C L E bicycle bicycle bicycle. B E R B E R
B I R D ఏంటది? బోర్డ్.
Bird house S O S L
చదువు చదువు.
ఇది
అక్కడ తర్వాత ఎందుకు
చదువు చదివేసి మార్నింగ్ స్టార్ట్ చేసి
ఇదా?
తీసేటప్పుడు.
సిక్స్ నుంచి టెన్ దాకా.
Bench,
Bench,
berry, bicycle,
berry, bicycle,
board house, birthday.
board house, Birthday.
చెప్పు.
Delhi,
ఉమ్?
ఏంటది?
బిల్లి.
బెంచు.
బెంచ్.
ఉమ్.
బిల్లి.
Berry.
Berry.
ఉమ్.
Six నుంచి చెప్పు.
Bowl bowl.
Bowl.
Bread.
Bread.
Bridge.
Bridge.
Bright.
Bright.
Bring.
Bring. అంతే అంతే, ఇక్కడ నుంచి వేరే.
మళ్ళీ చెప్పు. Bowl.
Bowl.
Bread.
Bread. Bowl. Bread.
Bridge.
Bridge.
Bright.
Bright.
Bring.
Bring.